Hello friends, welcome to Aakarsha Entertainments. ఇది ఈ భైరవుడి కథ పార్ట్ త్రీ. అసలు ఆ భైరవుడు ఎవరు, తన గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి ఎంటర్ అయిపోదాం. అది ఒక పల్లెటూరు. ఒకవైపు కొండలు, ఇంకోవైపు పచ్చని పొలాలు, మరోవైపు పిల్ల కాలువ, ఇంకో పక్క ప్రేమ ఆప్యాయతలు కలిపి ఉన్న మన భైరవుడు పుట్టి పెరిగిన ఊరు భైరవీపురం. భైరవుడి చిన్నతనంలో ఒకసారి పక్క ఊరు సంతకి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా కొండచర్యలు విరిగిపడి తల్లిదండ్రులిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. అప్పటినుండి భైరవుడు తన అమ్మమ్మ వద్దనే పెరిగాడు. ఆరడుగుల ఎత్తు, ఆరు పలకల దేహం, ఒకసారి చూస్తే మళ్లీ మళ్లీ చూడాలి అనిపించే తన కళ్ళు, అందమైన నవ్వు, తేజస్సు కలిగిన ముఖం తనది. మనిషి చాలా మంచివాడు. ఆ ఊళ్ళో ఉన్న వారందరికీ నోట్లో నాలుకలాగా ఉండేవాడు. ఎవ్వరు ఏ పని చెప్పినా చేసేవాడు. బాగా ఇష్టంతో చదువుకునేవాడు. పిల్లలతో పిల్లల్లాగా కలిసిపోయి పెద్దలతో పంచాయతీలో కూర్చొని అందరితో కలిసి హ్యాపీగా జీవితం సాగిస్తున్న తన లైఫ్లోకి వచ్చింది ఒక అమ్మాయి. తన పేరు లక్ష్మి. పేరుకు తగ్గట్టుగా అందం, అభినయం కలిగిన లక్ష్మీ మొహంలో లక్ష్మీ కళ ఉట్టిపడేలాగా ఉంటుంది. పౌర్ణమి రోజు నిండు చందమామలాగా ప్రకాశవంతమైన అమ్మాయి తను. ఒకరోజు భైరవుడు తెల్లవారుజామున లేచి గేదెలకి మేతవేసి వాటి పాలు పితికి స్నానానికి వెళ్ళాడు. అప్పుడే ఆ ఊరి ప్రెసిడెంట్, రేయ్ భైరవా, ఎక్కడున్నావ్ అని పిలిచాడు. ఇదిగో వస్తున్నా అయ్యా అంటూ బాత్రూంలో నుండి స్నానం చేసొచ్చి, చెప్పండయ్యా, ఏంటి, ఏం పని చేసి పెట్టాలా అని అన్నాడు భైరవుడు. రేయ్, ఈరోజు నా కూతురొస్తోంది పట్నం నుండి, తొందరగా బట్టలేసుకొనిరా, తనని తీసుకుని రావాలి అని చెప్పటంతో భైరవుడు రెండే రెండు నిమిషాల్లో త్వరగా బట్టలేసుకుని, పదండయ్యా వెళ్దాం అని అన్నాడు. వెనక నుండి, రే మనవడా, కూసింత కూడు తిని ఎల్లరా అని బామ్మ పిలిచింది. అబ్బా ఉండవే అవ్వా, వచ్చాక తింటాలే అని చెప్పి ప్రెసిడెంట్తో కలిసి కారులో పట్నం బయలుదేరాడు భైరవుడు. కారు విజయవాడ బస్టాండ్ దగ్గర ఆగింది. ప్రెసిడెంట్ గారు భైరవుడు కలిసి బస్టాండ్ వెళ్లి లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో బస్సు వచ్చి ఆగింది. లక్ష్మి కిందికి దిగింది. బస్సులో నుండి ఆకుపచ్చ రంగు పరికిణీలో తలలో గులాబీ పువ్వుతో, చేతికి నిండుగా గాజులు వేసుకుని, కాళ్లకి పట్టీలు వేసుకుని, నుదుటిన కుంకుమతో చాలా అందంగా ఉంది లక్ష్మి.
నాన్నగారు అంటూ తండ్రి కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది లక్ష్మి. పక్కనే ఉన్న భైరవుడితో, ఏం భైరవా, బాగున్నావా? అవ్వెలా ఉంది అని అడిగింది. అందరం బాగున్నామండి అమ్మాయిగారు, మీరెలాగున్నారు అని అడిగాడు భైరవుడు. ఓ నేం బాగున్నా అని లక్ష్మి అంటూ ఉంటే భైరవుడు లక్ష్మి లగేజ్ మొత్తం తీసుకుని కారు డిక్కీలో పెట్టేశాడు. ముగ్గురు కలిసి కారులో భైరవీపురంకి బయలుదేరారు. భైరవుడు కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా పక్కన ప్రెసిడెంట్ గారు కూర్చొనున్నారు. వెనుక సీట్లో మిర్రర్ పక్కన కూర్చొని చుట్టూ ఉన్న పొలాలు, చిన్నపిల్లలు చెరువులో దూకి ఈతలు కొట్టడం, లేగదూడలు తన తల్లి దగ్గర పాలు తాగటం ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తోంది లక్ష్మి. నాన్నా, అసలు మన ఊరు చాలా మారిపోయింది. రెండు సంవత్సరాలకి ముందు నేను పై చదువులకి పట్నం వెళ్ళిపోయినప్పటికీ ఇప్పటికీ చాలా మారింది అని అంది లక్ష్మి. ఇదంతా భైరవుడి మాయమ్మ. తాను చదువుకుంది తక్కువే అయినా తెలివితేటలు చాలానే ఉన్నాయి. ఆ తెలివితేటలతోనే ఊరిని ఇంత బాగా అభివృద్ధి చేశాడు. తన వల్లనే కిందటి నెలలో ప్రభుత్వం ప్రకటించిన ఉత్తమ ఊరుల జాబితాలో మన ఊరు ఫస్ట్ ప్లేస్లో ఉంది తెలుసా అని అన్నారు ప్రెసిడెంట్ గారు. అది విన్న లక్ష్మి, వావ్ నాన్నా, ఇది నిజమా? కంగ్రాట్స్ నాన్నా, కంగ్రాచ్యులేషన్స్ భైరవా అని ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్పింది. ఇంతలో ఇల్లు వచ్చేసింది. ఇంట్లో వాళ్ళందరూ హారతి పట్టి లక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించారు. భైరవుడు లక్ష్మి లగేజ్ మొత్తం తన రూంలో సర్ది బయటకి వస్తూ ఉండగా తనకెదురుగా వచ్చిన లక్ష్మి ఎవరూ చూడకుండా భైరవుడికి షేక్ హ్యాండ్ ఇచ్చి, కంగ్రాట్స్ భైరవా, నిజంగా నేను చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పింది. లక్ష్మీ రాకతో భైరవుడి కథ ఎలా మలుపు తిరిగింది అనేది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని తప్పకుండా యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలపండి. అంతేకాకుండా Aakarsha Entertainments సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేస్తే రెగ్యులర్ నోటిఫికేషన్స్ మీకు అందిస్తుంది. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.